ఎన్నికల అనంతరం రాజకీయాలు అవసరం లేదని, అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని కూటమి నాయకులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ముప్పై మూడవ డివిజన్లో గురువారం ఆయన పర్యటించారు. మూడు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముప్పై మూడవ డివిజన్లో మౌలిక సదుపాయాల కల్పనకు నెల రోజుల్లో మరో కోటి రూపాయలు మంజూరు చేస్తానని తెలిపారు. అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు శంకుస్థాపన. ఈ యొక్క ముప్పై మూడో డివిజన్లో మూడు సిమెంట్ రోడ్లు కూడా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ, ముప్పై మూడో డివిజన్లో ఈరోజు ప్రారంభించే రోడ్లు సరిపోవు, ఇంకా చాలా చాలా రోడ్లు కావాల్సి ఉంది. అదేవిధంగా కాలువ నిర్మాణం సాగాల్సి ఉంది. వీటన్నిటి కోసం రాబోయే రోజుల్లో వచ్చే రెండు నెలల్లో ఒక్క ముప్పై మూడో డివిజన్ అభివృద్ధి పనుల కోసం రాబోయే రెండు నెలల్లో ఒక్క ముప్పై మూడో డివిజన్ అభివృద్ధి పనుల కోసం కోటి రూపాయలు నిధులు విడుదల చేస్తున్నామని చెప్పిన మాట ఇస్తూ, ఈ యొక్క ప్రాంతంలో పేదవాళ్లు, సామాన్య కుటుంబాలు అత్యధికంగా నివసించే ప్రాంతం. ఈ యొక్క ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం స్థానిక ఎమ్మెల్యేగా ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలతో ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ప్రజలను కూడా నేను కోరేది ఒకటే, ఇక్కడ ఆ యొక్క ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల్లో ముఖ్యంగా పారిశుధ్య కార్యక్రమాల్లో ప్రజల సహకారం, ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరం. స్థానికంగా ప్రజలు అభివృద్ధి కార్యక్రమాల్లో పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకునే విషయంలో ప్రజలు భాగస్వాములు అవుతారు, అక్కడే అభివృద్ధి వేగవంతంగా సాగుతుంది. ఆ విధంగా స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎన్నికలు పూర్తయినాయి కాబట్టి రాజకీయ భేదాలు, వివాదాలు వివాదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ప్రాంతాల అభివృద్ధికి ప్రశాంత వాతావరణంలో పనిచేసుకోవాలని చెప్పని చెప్పని కూడా కోరుకుంటూ.